ఇక్కడ మనం లష్కరి సికింద్రాబాద్ మాంకాళి అమ్మవారి బోనాలకైతే వచ్చేసాము. చాలా పెద్ద క్యూ ఉంది. మీరు చూసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది బోనాలు పట్టుకొని నుంచున్నారు అమ్మవారిని చూడడానికి. మరి ఆ భక్తుల దగ్గరికి వెళ్ళి అసలు అమ్మవారి ఎలాంటి కోరికలు తీరుస్తుంది ఏంటి అని కూడా అడిగి తెలుసుకుందాము. నమస్తే అమ్మా, మీ పేరు?
రూపా.
మీ పేరు పెద్దగా?
రూపా.
ఓకే ఓకే. ఇంతకీ ఎన్నో ఏడిది ఇలా బోనం ఎత్తడం?
10 years. 10 years.
10 years నుంచి మీరేనా? మీరు బోనం ఏంటి, కోరిన కోరికలు తీరిన తర్వాత ఎత్తుతున్నారా లేకపోతే తీరక ముందరా?
లేదు, ప్రతి సంవత్సరం పండుగ కదా, వేడుక చేసుకుంటాం మేము, కంపల్సరీ చేస్తాం.
కంపల్సరీగా బోనం ఎత్తుతారు. ఓకే, సో ఇప్పుడు ఈసారి ఏర్పాట్లు ఎలా జరిగినాయి?
చాలా బాగా జరిగినాయి కానీ బోనానికే లేట్ అవుతున్నది.
అవునా? అయ్యో, ఓకే, thank you అమ్మా, thank you. నమస్తే అమ్మా, ఎట్లా జరిగింది బోనాలు?
నమస్తే.
ఇక్కడ ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నారు? ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఏం లేదా, అన్నీ బాగుంది.
ఏం లేదా? మీరు ఎన్నో ఏడిది?
మాది వంశపారంపర్యంగా వస్తున్నది.
ఓ ఓకే, అమ్మవారు కూడా మీరు అడిగిన కోరికలు తీరుస్తూ ఉంటుందా?
తీరుస్తుంది కదా, అమ్మవారు తీర్చకుంటే ఎవరు తీరుస్తారు?
ఓకే, అంతే కదా, అంతే, ఆ నమ్మకంతోనే మనం వచ్చి బోనాలు సమర్పిస్తూ ఉంటాం.
ఆమెనే కదా తీర్చేటామె. అంతే.
ఓకే అమ్మా, thank you. So నమస్తే అమ్మా, ఎప్పుడు మీరు కూడా ఇక్కడ నుంచేనా?
నమస్తే అండి.
ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచేమ్మా.
ఓకే, మీ పేరు?
మయూరి.
మయూరి గారు. మీరేంటి మరి ఈసారి బోనం ఎత్తలేదు? ఓ, మీ ఫ్యామిలీ తరపు నుంచి ఎవరైనా ఒకళ్ళ?
ఫ్యామిలీ.
మరి మీరు ఎప్పుడన్నా చేశారా ఇలాగా, ఎత్తారా బోనం?
ఎత్తాను.
ఎన్నిసార్లు?
ఇప్పుడు 20 ఏళ్ళు అయిపోతుంది మేము బోనం.
ఓ, అప్పటి నుంచి. సో అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకున్నారా?
కోరుకున్నా, అమ్మవారు అన్ని కోరికలు తీరుస్తుంది.
చాలా పవర్ఫులా?
చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఓ, తీర్చిన కోరికలు మరి?
అభిషేకాలు హోమాలు చేపిస్తూనే ఉంటాం మేము అమ్మవారికి.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగా. మరి ఇంత దూరము ఇది పట్టుకొని నడవడం చాలా ఇబ్బంది కదా?
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అంత ఇబ్బంది ఏం లేదా? చాలా దూరం ఇది పట్టుకొని నడుస్తూ ఉన్నారు కదా.
ఇబ్బంది ఏం ఇక్కడనే మా ఇల్లు.
ఇక్కడే? ఓ, మీ ఇల్లు అయితే ఇక్కడే కాబట్టి చాలా ఈజీగా అనిపించింది. సో మరి అమ్మవారిని వెళ్ళి దర్శనం చేసుకొని బోనాన్ని సమర్పిస్తారా? ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇలా?
చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఇప్పుడు ఈసారి మీరా బోనం ఎత్తింది లేకపోతే మీ ఫ్యామిలీలో నుంచి ఎవరు ప్రతిసారి చేస్తారు?
ప్రతిసారి మా మమ్మీ ఎత్తుకుంటది, ఇప్పుడు నేను ఎత్తుకుంటా.
ఓకే, సో అమ్మా ఇక్కడ బోనాలు ఎట్లా జరుగుతున్నాయి ఇక్కడ సంబరాలు?
మంచిగా ఉంటాయి, బాగుంది.
మంచిగా ఉందా? బాగుందా? ఓకే, ఏర్పాట్లు అవన్నీ కూడా మీకు కంఫర్టబుల్ గానే అనిపించినాయి కదా?
మంచిగా.
ఏంటి ఇంతకీ ఎంతసేపు నుంచి క్యూలో నుంచున్నారు?
20 మినిట్స్ అవుతుంది.
20 మినిట్స్ నుంచి. ఇంకా ఎంతసేపు నుంచుంటారు అని మీరు అనుకుంటున్నారు చెప్పండి క్యూని బట్టి?
నాకు ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనిపిస్తుంది.
అవునా? Okay, very good. ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోనంది కదా ఇక్కడ సికింద్రాబాద్.
సికింద్రాబాద్ నుంచి. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
5 years.
Okay, మరి అమ్మవారిని ఏమైనా కోరుకున్నారా ఈసారి?
కోరుకుంటాం, కోరుకోకుండా ఎలా ఉంటాం?
కోరుకున్నారు అయితే తీరినాయా మరి ఇప్పటివరకు కోరిన కోరికలు?
తప్పకుండా తీరుతాయి, ఎందుకు తీరవు?
ఓకే. ఒక్కో ప్రాంతంలో ఒక్కో సాంప్రదాయం. మొట్టమొదటిగా గోల్కొండలో మొదలవుతుంది ఈ బోనాల సంబరం. మరి గోల్కొండలో మొదలైనటువంటి ఈ బోనాల సంబరానికి మొట్టమొదటిగా అమ్మవారికి బోనాన్ని ఎవరు సమర్పిస్తారో తెలుసా?
మున్నూరు కాపుల కులానికి సంబంధించినటువంటి పటేలమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మొట్టమొదటి బోనం అనేది వస్తుంది. ఆ తర్వాత చాకల్ని కూడా బలి ఇస్తారు. మరి ఆ తర్వాత మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా అంగరంగ వైభవంగా అరేంజ్ చేశారు మన లష్కర్ అన్నమాట. సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళి అమ్మవారికి ఇమ్మడి శెట్టి వాళ్ళ ఇంటి దగ్గర మొట్టమొదటిగా రతి పోసి గావు పడతారు. మరి ఆ తర్వాత కుమ్మరి కొత్త కుండను తయారు చేసి తీసుకొస్తారు. అంతేకాకుండా తలారి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళ అందరూ ఎటువంటి కులాలైనా అందరి కులాలని ఏకం చేసే విధంగా బోనాల జాతరని నడిపిస్తారు. మరి మన పోతురాజులు అందరికంటే ముందర ఉండి అమ్మవారికి దారి చూపిస్తారు.